శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప, అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
శబరిగిరిపై వెలిసావు,
హరిహరులకు జన్మించావు, శబరిగిరిపై వెలిసావు,
శరణు భక్తుల కోర్కెలు తీర్చి శబరివాసు,
శరణు భక్తుల కోర్కెలు తీర్చి శబరివాసుడవయ్యావు.
మట్టి బొమ్మలు చేసావా, ప్రాణం పోసావా, అయ్యప్ప మనిషిని చేసావా.
ప్రాణం పోసావా, అయ్యప్ప మనిషిని చేసావా.
స్వామి
అయ్యప్ప
దేవం వానవేశం మనోహరం శబరీశ్వరం సర్వమంగళదాయకనే స్వామి. కొండలన్నీ దాటి దాటి అడవులన్నీ నడిచి నడిచి,
కొండలను దాటి దాటి అడవులన్నీ నడిచి నడిచి,
కొండ అడవులన్నీ నడిచి నడిచి,
కొండలన్నీ దాటి
నిజమైన చూడని వారే అయ్యప్ప. అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప, రెండవ మెట్టు శరణం పొన్నయ్యప్ప,
రెండవ మెట్టు శరణ పొన్నయ్యప్ప,
మూడవ శరణం పొన్నయ్యప్ప,
ఐదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప,
ఆరవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, ఏడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప,
ఎనిమిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప,
తొమ్మిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, మెట్టు శరణం పొన్నయ్యప్ప,
11వ మెట్టు శరణం పొన్నయ్యప్ప,
12వ మెట్టు శరణం మెట్టు శరణం పొన్నయ్యప్ప,
14వ మెట్టు శరణం పొన్నయ్యప్ప,
15వ మెట్టు శరణం శరణం పొన్నయ్యప్ప,
17వ మెట్టు శరణం పొన్నయ్యప్ప,
18వ శరణం పొన్నయ్యప్ప.
అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప, అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప,
స్వామి శరణం స్వామి శరణం
అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం శరణం
విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణుశంభో ప్రియం సుతం శివప్రసాదనిరతం శాస్తారం ప్రణమామ్యహం. భక్తమాతంగదమనం కారుణ్యాపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. అస్మత్కులేశ్వరం దేవం అస్మశత్రు వినాశనం అస్మదిష్టప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. పాండ్యేశ్వరం ప్రణమామ్యహం. పంచదశాస్త్రమాసే. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాలయపర రక్ష రక్ష మహే భూతనాథ సదానంద సర్వభూతాలయపర రక్ష రక్ష మహాభావో శాస్తే తుభ్యం నమో నమః. శబరి పర్వతే పూజ్యం శాంతమానవ సంస్థితం భక్త్యౌ సుపాపవంతారమయ్యప్ప. శ్రీ సుస్మితేందువదనం శ్రీ సుస్మితేందువదనం.
ఇంకా అన్ని ఫోన్లు వస్తే ఎట్లా ఉంటుంది?
స్వామి, స్వామి ఎవరైనా ఆ ఫ్రూట్స్ అన్ని తీయండి. పంతులు స్వామి ఫ్రూట్స్ స్వామి వస్తుందా అందరి?
ఈరోజు అయ్యప్ప స్వామి ఆలయంలో పడిపూజ జరిగింది. రామాయంపేట పట్టణంలోనే అతిపెద్ద అయ్యప్ప స్వామి దేవాలయం. ఈ ప్రాంతంలో కూడా మరి అతిపెద్ద అయ్యప్ప స్వామి దేవాలయం రామాయంపేటలో ఉంది. ఈ రామాయంపేట ఆలయంలో మరి అనేక మంది భక్తులు తమ యొక్క కోరికలు తీర్చుకుంటూ అయ్యప్ప స్వామి మాల వేసుకొని 40 రోజులు కఠినమైన దీక్షను పాటిస్తూ శబరిమల వెళ్ళి వస్తూ ఉంటారు. మరి ఇక్కడ చాలామంది భక్తులు కూడా తమ వంతు కర్తవ్యంగా దాన ధర్మాలు చేస్తూ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు కాట్రియాల గ్రామస్తులు మరి వాళ్ళ అక్కడ ఉన్న నాయకులందరూ కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని, పడిపూజను కూడా నిర్వహించడం జరిగింది. మరి అయ్యప్ప స్వామి అందరినీ బాగా చూసుకోవాలని, రైతాంగాన్ని అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని ముందంజ నడిపించే విధంగా అయ్యప్ప స్వామి కరుణా కటాక్షలు అందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. మరి ఈ ఆలయ అభివృద్ధిలో గతంలో కూడా నేను శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు మరి అనేక కార్యక్రమాల ద్వారా ఇక్కడ ఆలయంలో కూడా మా వంతు కర్తవ్యంగా, మా వంతు బాధ్యతగా ఈ ఆలయ అభివృద్ధిలో పాల్గొనడం జరిగింది. తప్పకుండా మా నాయకులు కూడా అందరూ కూడా ఇక్కడ ఈ ఆలయ అభివృద్ధిలో కూడా పాల్పంచుకుంటూ ఉన్నారు. అనేక అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూనే మరి భక్త గణాన్ని కూడా తయారు చేసి ఇక్కడ అయ్యప్ప మాలలు ధరించే విధంగా, ఇక్కడే భోజన కార్యక్రమాలు చేసే విధంగా, నిత్యాన్నదానం జరిగే విధంగా కూడా కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు. మా జితేందర్ స్వామి ఆలయం వారి నాగరాజు గారి ఆధ్వర్యంలో అనేక మంది భక్తులు ఇక్కడ మాల ధరిస్తూ వస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా శుభాకాంక్షలు, వారందరికీ కూడా ధన్యవాదాలు. తప్పకుండా రాబోయే కాలంలో ఈ ఆలయ అభివృద్ధికి మరింత అభివృద్ధి జరిగే విధంగా మా చేదోడు వాదోడుగా మా వంతు సాయంగా తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఆ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు అందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.